జబర్దస్త్ అనే కామెడీ షో ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కేవలం కమెడియన్స్ అంటే మగవాళ్ళు మాత్రమే ఆధిపత్యం చేసే సమయంలో కొంతమంది లేడీ కమెడియన్స్ ఎంట్రీ ఇచ్చి ఒక స్పెషల్ ట్రెండ్ని సెట్ చేశారు బుల్లితెర షోస్లో. అలాంటి లేడీ కమెడియన్స్లో పవిత్ర ఒకరు. అతి కొద్ది టైంలోనే ఎక్కువ పేరు, పాపులారిటీ సంపాదించుకుని ఎంతోమంది ప్రేక్షకులు నవ్విస్తున్నారు. ప్రస్తుతమైతే ఒక పక్క షోస్, ఈవెంట్స్, సినిమాలు చేస్తూనే మరో పక్క తన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అలరిస్తున్నారు. అయితే తాజాగా పవిత్ర ఒక న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోయారు. పవిత్రకి చాలా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ యాక్సిడెంట్లో పవిత్ర కారు నుజ్జునుజ్జు అయిపోయింది. పవిత్ర తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి తన ఊరు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక కారు తమ కారుకి ఎదురుగ్గా వచ్చి కన్ఫ్యూజ్ అయి వాళ్ళ కారును గుద్దేసింది. దానితో వీళ్ళ కారు పక్కకు వెళ్ళి గుంతలోకి దిగి నామరూపాలు లేకుండా కారు ముందు మొత్తం పగిలిపోయింది. కానీ అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న అందరూ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఈ విషయాలన్నీ చెప్తూ నేను ఈరోజు మీ ముందు ఇంకా ఇలా మాట్లాడతానని అస్సలు అనుకోలేదు. ఆ యాక్సిడెంట్ నుంచి బయటకు రాలేకపోతున్నాను అంటూ చాలా బాధపడింది పవిత్ర. ఒక వారం రోజుల క్రితమే బుల్లితెర నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఆ వార్త మరవక ముందే ఈ జబర్దస్త్ పవిత్ర వార్త బయటకు వచ్చింది. ఆ వార్త విన్న వారంతా అక్క భయపడొద్దు అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.